ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలోని వేంసూరు మండల కేంద్రంలో meo కార్యాలయానికి మధ్యాహ్న భోజన కార్మికులు తాళాలు వేసి వినూత్నంగా నిరసన సిఐటియు ఆధ్వర్యంలో ఈ ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు.
చిత్తూరు మధ్యాహ్న భోజన వర్కర్స్ యూనియన్ ఏఐటిసి ఉన్న మధ్యాహ్న భోజన బిల్లులు వెంటనే, పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే, పది నెలల బట్టి రాని బిల్లులు, పది నెలల బట్టి రాని బిల్లులు, పది నెలల బట్టి రాని బిల్లులు, మధ్యాహ్న భోజన బిల్లులు వెంటనే, మధ్యాహ్న భోజన బిల్లులు వెంటనే, కార్మికుల సమస్యలు,
పరిష్కరించాలి.
మధ్యాహ్న భోజన వర్కర్స్ కార్మిక సమస్యలు మా వెనకాల మా వెనకాల ఉంటారు చెప్పేదానికి
సమస్యలు వెంటనే, మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు వెంటనే, బిల్లులు జీతాలు, బిల్లులు జీతాలు, బిల్లులు జీతాలు.
పరిష్కరించాలి, పరిష్కరించాలి, ఇవ్వాలి, ఇవ్వాలి,
మధ్యాహ్న భోజన యూనియన్, మధ్యాహ్న భోజన వర్కర్ల యూనియన్, కార్మిక C P I, A I T U C, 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 A I T U C.
వర్ధిల్లాలి,
మధ్యాహ్న భోజన కార్మికులు బిల్లులు జీతాలు, నెలల జీతాలు, పది నెలల గుడ్లు బిల్లు, మధ్యాహ్న భోజన కార్మికుల సంఘం, మధ్యాహ్న భోజన కార్మికుల సంఘం, మధ్యాహ్న భోజన కార్మికుల సంఘం, A I T U C, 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 A I T U C.
వర్ధిల్లాలి,
వెంటనే మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు వెంటనే ఇవ్వాలి. పెండింగ్ బిల్లులు వేతనాలు వెంటనే, పెండింగ్ బిల్లులు వేతనాలు వెంటనే, బిల్లులు వేతనాలు వెంటనే, పెండింగ్ బిల్లులు వేతనాలు వెంటనే, పెండింగ్ బిల్లులు వేతనాలు వెంటనే వెంటనే, పెండింగ్ బిల్లులు వేతనాలు వెంటనే, వేతనాలు వెంటనే, పెండింగ్ బిల్లులు వేతనాలు వెంటనే, పెండింగ్ బిల్లులు వేతనాలు వెంటనే, కోడిగుడ్లు బిల్లు వెంటనే, కోడిగుడ్లు బిల్లు వెంటనే, కోడిగుడ్లు బిల్లు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు జీతాలు వెంటనే. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా పెండింగ్ బిల్లులు జీతాలు వెంటనే, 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 పెండింగ్ బిల్లులు.
అయ్యా రేవంత్ రెడ్డి గారు, మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. మేము మిమ్మల్ని కేసీఆర్ని వాడిపించి మిమ్మల్ని గెలిపించింది ఎందుకంటే మమ్మల్ని గుర్తించాలి, ఉద్యోగ భద్రత మాకు కల్పించాలని, మీరు కల్పిస్తారని నమ్మకం మీద మీరు పదివేల రూపాయల జీతం పెంచుతామమ్మా మాకు వేయండి అని ఓట్లు వచ్చారు. మేము కంపల్సరిగా మీరు హామీ ఇచ్చారని మేము ఓట్లు వేసినాం. ఇప్పుడు గ్యాసు కోడిగుడ్లు కూడా మీరు సప్లై చేయాలని మాకు కొట్టు దగ్గర కూరగాయలైనా నేను కూరగాయలు ఈనమ్మా, మేము ఎక్కడ తెచ్చాం, పదిహేను నెలల నుంచి మీకు బిల్లులు రావట్లేదని మేము ఏడుతుంటే మేము కూరగాయలు ఇవ్వమ్మా, మాకు మాకు మీరు డబ్బులు ఎందుకు ఇవ్వట్లేదని వాళ్ళు అక్కడ అంటున్నారు. మరి సాహుకారి దగ్గర పోతే మేము సరుకులు ఇవ్వమని వెనక్కి పంపిస్తే ఏడుచుకుంటూ వచ్చినాం. మేము ఎక్కడ తెచ్చి పెట్టాలయ్యా, పదిహేను సంవత్సరాల నుంచి మేము తీసుకొచ్చి పెడుతున్నాం, పదిహేను నెలలు డబ్బులు మాకు రావాలి. ఇరవై ఒక్క సంవత్సరం నుంచి మేము ఇందులో పనిచేస్తున్నాం. మమ్మల్ని ఉద్యోగ భద్రతగా కల్పించి ఆకాశానికి అంటుతున్నాయి కూరగాయ ధరలు. ఐదు రూపాయల పిల్లగాడికి ఇస్తే ఏం సరిపోతున్నాయి, ఎక్కడ తెచ్చి పెట్టాము, ఏ సరుకులను కొనేమయ్యా మేము. ఏడు రూపాయలు ఏడు ఇరవై పైసలు కోడిగుడ్డు పడుతుంది. కోడిగుడ్డు పెడితే పెట్టాలని మీరు అంటున్నారు, హామీ ఇస్తున్నారు కాబట్టి దానికి తగ్గ ధరలు మీరు ఇస్తారని మేము కోరుకుంటూ గ్యాస్ కోడిగుడ్లు మీరు సప్లై చేయాలని, కూరగాయలు మీరు సప్లై చేయాలని, పప్పు ఉప్పు ఉల్లిపాయ మొత్తం మీరు సప్లై చేసి మాకు సంవత్సర నెలకి మూడు వేల రూపాయల జీతం ప్రకటించారు కాబట్టి మాకు ఆ జీతం ఇస్తే సరిపోవట్లేదు కాబట్టి మాకు నెలకు పదివేల రూపాయల జీతం ఇచ్చి సరుకులైన మీరు సప్లై చేస్తే మేము ఇరవై ఇరవై ఒక్క సంవత్సరం నుంచి మేము చేస్తున్నాం కాబట్టి మేము చేయడానికి ముందంచ మీద ఉన్నాం. ఇప్పుడైతే మాత్రానికి మేము పడే బాధలు కొట్టుకాడికి వెళ్ళలేకపోతున్నాం. అక్కడ అక్కడ తిట్టి ఏడకొస్తే డబ్బులు రావట్లేదని ఆ మండలం అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి నానా తిప్పలు పడుతున్నాం.
గత పదిహేను నెలలుగా తమకు రావాల్సిన బిల్లుల బకాయిలను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చెల్లించాలి అంటూ ఆందోళనకు దిగారు. మధ్యాహ్న భోజన కార్మికులు తమ కుటుంబాలను పస్తులు ఉంచుతూ విద్యార్థుల కడుపులు నింపుతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేశారు. పెండింగ్లో ఉన్న గుడ్డు, కూరగాయలు జీతాలు వంటి బిల్లులను వెంటనే విడుదల చేయాలి అంటూ డిమాండ్ చేశారు. సిఐటియు ఆధ్వర్యంలో ఈ ఆందోళన నిర్వహించిన కార్మికులు అనంతరం MEO వెంకటేశ్వర్లకు వినతి పత్రం అందజేసి తమ డిమాండ్స్ను నెరవేర్చాలంటూ కోరారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మా బాధలన్నీ పోతాయి, మేము సుఖపడతామని అనుకొని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకున్నాం. మాకు పెండింగ్ బిల్లులు, కోడిగుడ్లు బిల్లులు, జీతాలు పెరిగినాయి. ఇప్పటికే పదిహేను నెలల బట్టి మాకు రావట్లేదు. కొట్ల దగ్గరకు పోతే మా మొహాలు ఎవరు చూడట్లేదు, మీకు అప్పులు ఇవ్వమని అంటున్నారు. కానీ మేము ఇరవై సంవత్సరాలు బట్టి మధ్యాహ్నం భోజనం స్కూల్లో పనిచేస్తున్నాం. మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, మా కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇస్తారని మేము ఆశిస్తున్నాం.
ఏం ప్రకటించారు?
పదివేలు ఇస్తామన్నారు. మాకు వంట గ్యాసు, కోడిగుడ్లు ప్రభుత్వమే సప్లై చేయాలి, పప్పు కూడా సప్లై చేయాలి. అంగన్వాడీ స్కూళ్ళకి అన్ని ఇచ్చినట్టు అన్ని సరుకులు మాకు సప్లై చేయాలి. మా మాకు పెండింగ్ బిల్లులు ఇప్పటికి వచ్చిన వచ్చేయన్నీ అన్నీ మొత్తం సకాలంలో రావాలి, ఒక్కొక్కరికి చాలా రావాలి. మీరు కలగజేసుకొని మా కష్టాన్ని తీసి మాకు ఆశ అన్ని సక్రమంగా మా బిల్లులన్నీ వచ్చేంత వరకు మీరు సహకరిస్తారని కోరుకుంటున్నాం.
ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
We want, we want, we we want, we want, we want, we ఇవ్వాలి. పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, పెంచాలి వేతనాలు వెంటనే, పెండింగ్ జీతాలు బిల్లులు వెంటనే, పెంచాలి జీతాలు వెంటనే. భయం కాదు, గౌరవంతో కూడిన మర్యాద అంతే. పూర్వులుగా మీరు అంతా. సార్, మా రిక్వెస్ట్ ఏంటంటే, మాకు బిల్లులు ఇట్లా రెండు రోజులు లేటుగా వచ్చినా పర్వాలేదు, కానీ మేము అడిగేది ఏంటంటే అసలు మాకు ఏ బిల్లు వచ్చింది, ఎన్ని నెలల బిల్లు వచ్చింది, ఎన్ని సంవత్సరాల బిల్లు వచ్చింది, పెద్ద సమస్యతో ఉన్నాం మేము.
మీరు అందులో రే రేపు హెడ్ మాస్టర్ని అడగండి రేపే.
మా వాళ్ళు అంతా ఆందోళన ఏంటంటే ఇప్పుడు ఏడెనిమిది నెలలు అయిపోయింది బిల్లు లేక.
ఇంకేం హెడ్ మాస్టర్ వస్తాడు సార్, పొద్దాకా హెడ్ మాస్టర్ హెడ్ మాస్టర్
మాట్లాడండి సార్, మాట్లాడండి.
మీ దగ్గర సమస్య సమస్య మీ దగ్గర ఉందని మేము అనుకోవట్లా.
ఒక్కళ్ళు మాట్లాడినా ఒకళ్ళు మాట్లాడండి.
కారణం ఏంటంటే మాకు తెలుసు కాబట్టి. ఇంకో విషయం ఏమంటున్నామంటే అసలు ఇచ్చేటువంటి గౌరవ వేతనం రాక అనేక రకాల ఎనిమిది నెలలుగా జీతాలు రాక, బిల్లులు రాక వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు అప్పులు తెచ్చి వడ్డీలకి తెచ్చి మరి వండి పెట్టేటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ యొక్క వ్యవస్థని నిర్ నిర్లక్ష్యం చేసి వీళ్ళకి బిల్లులు ఇవ్వకుండా, జీతాలు ఇవ్వకుండా ఆఫ్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ బిల్లులు ఇంకా సక్రమంగా వచ్చేటువంటి పరిస్థితి కనపడటం లేదు. కానీ వీళ్ళంతా వీళ్ళకి ఇచ్చేటువంటి గౌరవ వేతనం కేవలం మూడు వేల రూపాయలు. ఒక్కొక్క స్కూల్లో ఇరవై మంది నుంచి రెండు వందల మంది పిల్లలు ఉన్నటువంటి స్కూళ్ళు కూడా ఉన్నాయి. లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. లక్షల రూపాయల బకాయిలు ఉన్నాయి. కానీ ఇవి చెల్లించడానికి ప్రభుత్వం మరి ఎందుకు వెనక ముందు ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల వీళ్ళంతా కూడా అప్పుల పాలై వండలేము, మేము పెట్టలేము అన్నటువంటి స్థితికి ఇలా వచ్చింది. కాబట్టి వీరికి చెల్లించాల్సినటువంటి పెండింగ్ బిల్లులు, పెండింగ్ జీతాలు వెంటనే చేయాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఏఐటీసీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే కాదు, ఇవాళ కోడిగుడ్డు ధర ఏడు రూపాయలు ఇరవై పైసలు ఉంటే కేవలం నాలుగు రూపాయలు చెప్పారు, ఐదు రూపాయలు ఇస్తామన్నారు. కానీ ఇప్పటివరకు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఐదు రూపాయల తర్వాత ఇప్పటివరకు గుడ్లు బిల్లు రాలేదు. అదేవిధంగా కూరగాయల ధరలు, నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని నడుతున్న పరిస్థితి ఉంది. కానీ వారికి ఇచ్చేటువంటి, పిల్లలకి ఇచ్చేటువంటి మెను చాలా తక్కువగా ఉంది. కానీ మెనూ ఛార్జీలు పెంచాలా, దాంతోపాటు ఇవాళ కోడిగుడ్డు ధర కూడా ఏడు రూపాయలు ఇరవై పైసలు ఉంటే కేవలం ఐదు రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. ఇవి కూడా పెంచివ్వాలని చెప్పి దీనితో జీతం ఇచ్చేటువంటి జీతం కూడా మూడు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఇది మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము పదివేల రూపాయలు వేతనం ఇస్తామని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేశారు ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా. కాబట్టి దీన్ని కూడా ఆ మాట నిలుపుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించి గ్యాస్ ఇవ్వాలని, అదేవిధంగా ఉద్యోగ భద్రత కూడా కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. వారికి ఉద్యోగ భద్రత కల్పించి వెంటనే పెండింగ్ బిల్లులు, జీతాలు విడుదల చేయాలని చెప్పి.